రెండవ రోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దర్శనం వెంకటరమణగా, దర్శనం వెంకన్నగా పేరుగాంచిన సీనియర్ జర్నలిస్టు, దర్శనం పత్రికా అధినేత
అర్చకస్య హరిస్సాక్షాత్. ఇక్కడ కూర్చున్న మీరందరూ కూడా శ్రీ మహావిష్ణువు స్వరూపాలే. మీరందరూ అనుకుంటున్నారు డిడిఎన్ అంటే ధూపదీప నైవేద్య అర్చకులు అనుకుంటున్నారు.
శ్రీ మర్మాముల వెంకటరమణ గారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చేసి
కానీ దానికి అసలైనటువంటి భాష్యం చెప్పాలంటే, అసలైన అర్థం చెప్పాలంటే డి ధర్మమే, మరొకటి ధ్యేయంగా, ఎన్ నినదిస్తున్న అర్చకులు అర్చకులు.
అమ్మవారికి విశేష పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు తీసుకున్న తర్వాత నిర్వహించినటువంటి సమావేశంలో వారు మాట్లాడుతూ డిడిఎన్ అంటే డి అంటే ధర్మం, మరొకటి అంటే ధ్యేయంగా, ఎన్ అంటే నిర్వర్తించేవారే, ధర్మాన్ని ధ్యేయంగా నిర్వర్తించేవారే డిడిఎన్ అర్చకులని, ధూపదీప నైవేద్య అర్చకుల గురించి చాలా గొప్పగా చెప్పినారు.
ధూపదీప నైవేద్య అర్చకుల సంఘం కన్నా మీరు ధర్మమే ధ్యేయంగా నినదిస్తున్న అర్చకులు,
వీరు మాట్లాడుతూ హిందూ సంప్రదాయాన్ని నిలబెడుతుంది, కొనసాగిస్తుంది కూడా ధూపదీప నైవేద్య అర్చకులు అందులో విశేష పాత్ర వహిస్తున్నారు అని చెప్పి వారు చెప్పడం జరిగింది.
అది ఎప్పుడు గుర్తు పెట్టుకోండి. అందుకోసం ధర్మాన్ని మీరు కాపాడుతున్నారు కనుక గ్రామీణ ప్రాంతాల్లో పురాతన గ్రామాల్లో ఉండేటువంటి నిరాదరణకు గురైనటువంటి దేవాలయాల్లో ధూపము, దీపము, నైవేద్యము నిత్య అర్చనలు చేస్తూ మీ పరిధిలో ధర్మాన్ని పరిరక్షిస్తున్న మిమ్ములను ప్రభుత్వం ఒక ప్రత్యేక దృష్టితో చూడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
30,000 కనీస వేతనము ఇవ్వాల్సిన అవసరము ప్రభుత్వానికి ఉందని కూడా తన వంతు కృషి తాను చేస్తానని, తాను ఎప్పుడూ ధూపదీప నైవేద్య archaka సంఘానికి వెన్నంటి ఉంటానని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా వారు మాట్లాడుతూ విద్వత్ సభ నిర్వహించి తెలంగాణలోని ప్రముఖ పంచాంగకర్తలను ఒక దగ్గర కూర్చోబెట్టి విధి విధానాలను దాన్ని కూలంకషంగా చర్చించిన తర్వాత పండుగలను నిర్ణయించడం జరిగిందని, 2026లో వచ్చేటువంటి పండుగలను వారు ఆల్రెడీ నిర్ణయించడం జరిగిందని, అది ఈ రోజున ప్రభుత్వానికి అందించడం జరిగిందని చెప్పేసి చెప్పడం జరిగింది.
ట్రెజరీ నుంచి జీతాలు వస్తున్నటువంటి మిగతా దేవాదాయ శాఖ అర్చకులు కానీ, స్కేల్ జీతం పొందుతున్నటువంటి అర్చకుల గురించి కానీ పెద్ద ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.
ఆ పండుగల గురించి ధూపదీప నైవేద్య అర్చకులు వారి వారి గ్రామాల్లో ఆ నిర్ణయం తీసుకునే ముందు ఈ ఒక్కసారి ఈ లిస్టుని రెఫర్ చేసుకొని చెప్పాలని చెప్పేసి వారు చెప్పడం జరిగింది.
ఎందుకంటే 10,000 జీతం ఉన్నటువంటి చాలా దేవాలయాల అర్చకులు ట్రెజరీ నుంచి జీతాలు రావడం వల్ల 50,000 నుంచి 1,00,000 రూపాయలు పొందుతూ ఉన్నారు.
అదేవిధంగా ఈ విద్వత్ సభ కూడా ఈ ధూపదీప నైవేద్య archaka సంఘానికి వెనుదండగా ఉంటుందని వారు చెప్పడం జరిగింది.
కొంతవరకు మంచిదే, కానీ ధూపదీప నైవేద్యాల అర్చకులు 2,000 నుంచి 30,000 చేయమందాం. నేను అదే అంటున్నా. ఇవాళ శివాని ఇక్కడ ఉండాలి. ఎవరు మా శివ? మలక్పేట టెంపుల్ శివ ఇట్రా. మీ మలక్పేట దేవాలయంలో నీకు ఎంత వచ్చేది సాలరీ మొదలు? 2,000. ఇప్పుడు ఎంత వస్తున్నది? 45,000 వస్తున్నాయి. 2,000 వచ్చే అర్చకుడికి 45,000 వస్తున్నాయి. 10,000 వచ్చేవారు వాళ్ళ 60-70 వేలు పొందుతున్నారు ట్రెజరీ జీతాల వల్ల. ఏ మాట కా మాట, గత ప్రభుత్వంలో రాజశేఖర్ రెడ్డి గారు ఈ archaka సంఘానికి ఒక జ్యోతి వెలిగించి, ఒక ధార్మిక జ్యోతిని వెలిగించి మీకు ఇంతమంది జీవితాలకు కూడా ఒక భవిష్యత్తును కలిగిస్తే, తరువాత వచ్చినటువంటి ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వము వారికి ట్రెజరీ ద్వారా జీతాలు ఇవ్వే విషయంలో కానీ, ధూపదీప నైవేద్య సంఘం అర్చకులకు రెట్టింపు జీతాన్ని పెంచడంలో కానీ ఆ సమావేశంలో నేనున్నాను బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ సభ్యుడిగా. భవన నిర్మాణం కోసం ఏర్పాటు చేసిన సంఘంలో నేను ఇంకొక ఇద్దరు ముగ్గురం కలిసి వేణుగోపాలాచారి గారు మేము నొక్కి చెప్పాం, ఇవాళ బడుగు జీవులుగా ఊళ్ళల్లో ధర్మాన్ని కాపాడుతున్న వీళ్ళ కోసం మీరు ఏమాత్రం భేషాలు లేకుండా 10,000 ప్రకటించండి, దాన్ని 25,000 దాకా తీసుకురండి అని ఆ రోజు అడిగాం. ఒక్క క్షణం ఆలోచించకుండా ఆ రోజు ఆ సభలో ప్రకటించారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా కనీసం 25,000 ఇప్పుడు ఇచ్చి దాన్ని ఒక 50,000 స్కేల్ దాకా ఇయర్లీ అలవెన్సులు పెంచుతూ దశల వారీగా వేతన క్రమబద్ధీకరణ, వేతన స్థిరీకరణ ద్వారా చెయ్యాలని డిమాండ్ చేద్దాం. అదేవిధంగా రేషన్ కార్డు ధూపదీప నైవేద్యం సంఘం అర్చకుడు అయితే చాలు, ఏమి అడగకుండా వీళ్ళకి వైట్ రేషన్ కార్డు ఇచ్చి తీరాల్సిందే, ఇంకే సర్టిఫికేట్ అవసరం లేదు అనే డిమాండ్ కూడా పెట్టి పౌర సరఫరాల శాఖ మంత్రికి, మన శ్రీధరన్న పెద్ద దిక్కు, ఇవాళ మన కల్పవృక్షం ఈ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు కూడా అన్నాన్ని సంబోధించి గౌరవించి
మన దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు అడగనే అడగరు.
రాష్ట్ర ముఖ్యమంత్రి, అలాంటి భవిష్యత్తులో ముఖ్యమంత్రిగా కూడా చూస్తాం. ఇంతమంది సమక్షంలో నేను చెప్తున్నాను, ఆరోగ్య బీమా మీకు రావాలి. అంతేకాకుండా మీ పిల్లల చదువులకు మీరు విదేశాలకు పంపినా బ్రాహ్మణ పరిషత్తులో ఏదైతే ఇస్తున్నామో ఏ సర్టిఫికేట్లు చూడకుండా మీకు 20 లక్షలు ఇవ్వాల్సిందే మీ పిల్లలను విదేశాల్లో ఉన్నత విద్యకైతే. ఇక్కడ ఏ కార్పొరేట్ విద్య, ఏ మంచి ఉన్నత విద్య చదివినా మీ ఫీజులన్నీ కూడా భరించాల్సిందే. పోరాడదాం. ఇవన్నీ ఒక లిస్టుగా తీసుకుంటే ఇవన్నీ ప్రతి ఎమ్మెల్యే పొర్లు దండాలు పెట్టేవాడే ఆలయాల్లో, ప్రతి ఎంపీ కూడా నేను మళ్ళా ఎమ్మెల్యే కావాలి, మళ్ళా టికెట్ రావాలి, మళ్ళా మంత్రి కావాలి, మళ్ళా ముఖ్యమంత్రి కావాలి అని కోరుకునే వాళ్ళే. మీకు అవన్నీ కోరాలంటే ఎవరు కావాలి? మీ ఆశీర్వాదం కావాలి. మా ఆశీర్వాదం కావాలంటే ఇవి నువ్వు నిన్న అసెంబ్లీలో అడగాలి, శాసన మండలిలో అడగాలి, ముఖ్యమంత్రికి మీరంతా లేఖలు ఇవ్వాలి అని మేము ఈ ప్రాంతాల్లో ఉండే శాసనసభ్యులు, మేము ఈ ప్రాంతాల్లో ఉండే పార్లమెంటు సభ్యులను సగౌరవంగా, స్వాభిమానంగా, హక్కుగా అడగండి, పోరాడదాం, సాధించుకుందాం. స్వస్తి.